క్యాతన్పల్లి మున్సిపాలిటీ ఆఫీసు ముందు ఒక దౌర్జన్యం చోటు చేసుకుంది. ఒక పార్టీ బీఫామ్ ఇచ్చిన అభ్యర్థిని కిడ్నాప్ చేసి మరీ ఒత్తిడి చేసి విత్డ్రా చేసుకోమని చెప్పారు ఇంకో పార్టీ. ఎవరో కాదు, క్యాతన్పల్లి మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ పదహారవ వార్డు నుంచి ఆ కృపానందం అనే వ్యక్తి, అంటే గ్యాస్ నాని అంటారు అతన్ని, అతని బీఫామ్ ఇచ్చి రంగంలో ఉంచిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు బలవంతంగా ఎండ్ ఆఫ్ టైంలో విత్డ్రాల్ తీసుకున్న ఎండ్ ఆఫ్ టైంలో ఆ కిడ్నాప్ చేసి మరీ తీసుకొచ్చి ఆఫీస్ ముందు ఉంచారట. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరేమి?
గన్నమల కృపానందం, గ్యాస్ నాని అంటారు.
అసలు ఏం జరిగింది అంటే, మీకు బీఫామ్ ఇచ్చింది కదా బీఆర్ఎస్ పార్టీ, అంటే బీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని రంగంలో ఉంచింది అభ్యర్థిగా, మిమ్మల్ని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఏంది? అసలు ఎవరు వచ్చారు మీ ఇంటికి? ఫస్ట్ అది చెప్పండి.
అది సార్ వచ్చారు. ఫస్ట్ వచ్చి డోర్ కొట్టారు. కొట్టినాక డోర్ తీశాను.
మీ ఇంటికి వచ్చిండ్రా?
ఇంటికి వచ్చారు. అంటే అడిగిండు, విత్డ్రా చేసుకో, ఇది బీఫామ్ ఇవి నాకు విత్డ్రా చేసుకో, సంతకం పెట్టా అంటే నేను రాను, టీఆర్ఎస్ నుంచి టికెట్ ఇచ్చిండు వేసినా నేను ఎటు రాను అన్నాడు. ఏమైనా స్లిప్ ఉంటే తీసుకురాని ఇది, లేకపోతే వైట్ పేపర్ సంతకం పెట్టండి అంటే నేను రాను, విత్డ్రా చేసుకోను, ఏం లేదు అని చెప్పాను. చెప్పినాక సార్ ఒకసారి ఇటు ఇటు రాని అని బండి ఎక్కించి కాదల్ మున్సిపాలిటీ ఆఫీసులో దింపిండ్రు. సంతకం పెట్టించుకొని రా అన్నారు. అది నలుగురు వచ్చారు. మా వాళ్ళు గుర్తుపట్టలే, బండ్లు వచ్చినాయి.
ఎవరెవరు వచ్చింది గుర్తుపడతావా?
అది గుర్తుపట్టలే.
నాలుగు బండ్లు ఇంటికి తీసుకొచ్చిండ్రు. అంటే అప్పుడు అంటే ఇప్పుడు నువ్వు ఇంట్లో ఉన్నావు కదా, మీ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు లేరా?
మా మేడం అంటే టీచర్ పనిచేస్తుంది. పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇంట్లో. అది.
ఓకే. అంటే యాక్చువల్గా ఒక పార్టీ బీఫామ్ ఇచ్చిన తర్వాత రాజకీయ సంస్కృతి కానీ ఏది కానీ ఇంకొక పార్టీ డిస్టర్బ్ చేయొద్దు. సరే, ఇండిపెండెంట్లు అంటే పోటీలు ఉంటే ఉంటుంది కాబట్టి విత్డ్రా చేయించడానికి మామూలుగా జరుగుతూ ఉంటాయి ప్రయత్నాలు. అయితే ఈ ప్రయత్నాన్ని ఎలా చూడవచ్చు అనే దాని విషయమై మనకి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నారు, చెన్నూరును కేతనపల్లి చూస్తున్న ఇన్ఛార్జ్ ఉన్నారు రమేష్ అన్న గారు. వారితో మాట్లాడదాం ఒక నిమిషం. అన్నగారు, అంటే ఒక మీ పార్టీ టికెట్ అంటే బీఫామ్ ఇచ్చిన తర్వాత అంటే కిడ్నాప్ చేసి బలవంతంగా విత్డ్రా చేయాల్సిన అంటే అంత అవసరం ఏమొచ్చింది అసలు? ఇవి దీన్ని ఎలా చూస్తున్నారు మీరు?
నిజంగా చాలా దౌర్భాగ్యం ఇది. ఒక రాజ్యాంగబద్ధంగా జరుగుతున్నటువంటి ఎన్నికల్లో అందరూ కూడా చదువుకొని రాజ్యాంగం పట్ల గౌరవించి ప్రజల పట్ల గౌరవంతో ఎన్నికలు జరుగుతూ ఉంటే ప్రజలే న్యాయ న్యాయ నిర్ణేతలని నమ్మి ప్రజల ముందు ఓటు అభ్యర్థించి ఓటు అడుక్కొని ఓటుతో గెలవాలే తప్ప ప్రత్యర్థి ఇంటికి బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇచ్చిన అభ్యర్థి ఇంటికి వెళ్ళి బలవంతంగా తనని దౌర్జన్యం చేసి బెదిరించి తనని విత్డ్రా చేయించాలని ఆలోచించిన వ్యక్తులకి నిజంగా సంస్కారం ఎంత సంస్కారం ఉందో ఏంటో సమాజమే చూస్తుంది, సమాజమే అర్థం చేసుకుంటుంది. రేపు రానున్న ఎన్నికల్లో కూడా ఇలాంటి వ్యక్తులకి నిజంగా అవకాశం ఇస్తే మరి సమాజంలో ఏం చేస్తారనేది కూడా చెప్పకనే చెప్పారు. మరి అలాంటి వాళ్ళకి అవకాశం ఇద్దామా లేదా అని నేను క్యాతన్పల్లి మున్సిపాలిటీ ప్రజల్ని అడుగుతా ఉన్నా. మీరే ఆలోచించండి. ఒక గ్యాస్ డెలివరీ బాయ్ని బీఆర్ఎస్ పార్టీ హక్కున చేర్చుకొని ఆయన దగ్గర డబ్బుందా లేదా అని కూడా ఆలోచించకుండా ఒక మంచి వ్యక్తి తను, అట్లాంటి వ్యక్తిని మనం ఎంకరేజ్ చేస్తే అలాంటి వ్యక్తిని ఒక నాయకునిగా తీర్చిదిద్దాలనే ఆలోచనతోని ఆ వ్యక్తిని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ హక్కున చేర్చుకొని అతనికి బీఫామ్ ఇస్తే అలాంటి ఒక పేద గ్యాస్ డెలివరీ బాయ్ మీద కూడా దౌర్జన్య రాజకీయం చేస్తున్నటువంటి కాంగ్రెస్ నిజంగా ఎంత దౌర్భాగ్య స్థితికి దిగజారిపోయిందో అర్థమవుతా ఉన్నది. ఆ నాయకులు నిజంగా చదువుకున్న వాళ్ళు, సంస్కారం తెలిసిన వాళ్ళు, సమాజంలో ఇంతో అంత గౌరవం ఉన్న వ్యక్తులే ఇలాంటి నీచాతి నీచ రాజకీయాలకి, దౌర్జన్య రాజకీయాలకి రౌడీల రౌడీ లెక్క ప్రవర్తించి రౌడీజం చేసి బెదిరించి వాళ్ళని చంపేస్తాను ఇంటికి పోయి బెదిరించి వాళ్ళని బలవంతంగా పట్టుకొచ్చి ఆ కమిషనరేట్ ఆఫీస్ దగ్గర అదే కార్లో తీసుకొచ్చి గేటు ముందు వదిలేసి విత్డ్రా కావాలని చెప్పి బెదిరిస్తే నిజంగా సమాజం ఎటుపోతుంది అంటే అని అర్థం కావట్లేదు. నేను ప్రజల్ని మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను,
అని ఒక్కొక్క నిమిషం, అంటే ఎందుకు వాళ్ళంతా ఇది అంటే అక్కడ క్యాండిడేట్ గెలుస్తాడు అని లేకపోతే అయినా లేకపోతే ఇంకేమన్నా బలమైన కారణాలు నేను మీరు అనుకుంటున్నారు?
డెఫినెట్గా గ్యాస్ నానికి మంచి పేరుంది అక్కడ, మంచి వ్యక్తి, ఒక సామాజిక వర్గం, క్రిస్టియన్ సామాజిక వర్గం, ఒక దళిత సామాజిక వర్గం వ్యక్తి, అక్కడ ఉన్నటువంటి ప్రజలతో అందరితో మమేకమై అందరికీ కూడా సత్సంబంధాలు ఉన్న వ్యక్తి. అతను ఉంటే ఖచ్చితంగా గెలుస్తుందని నమ్మారు కాబట్టి అతన్ని విత్డ్రా చేయించుకుంటే అటు కాంగ్రెస్ అభ్యర్థికి గెలుపు సులభమవుతుందని చెప్పి అదే ఒక ఉద్దేశంతోనే తప్ప ఇంకా ఏం ఉద్దేశం లేదు ఇక్కడ.
మీరు లీగల్గా కానీ పోలీస్ స్టేషన్ కానీ ఏమైనా అప్రూవ్ అప్రూవ్ అవుతున్నారా?
డెఫినెట్గా ఇది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం, అలాగే రిటర్నింగ్ ఆఫీసర్ గారికి, కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇస్తాం. దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటాం పార్టీ పరంగా. ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తులని బీఆర్ఎస్ పార్టీ ఎంకరేజ్ చేస్తుంది, చేస్తూనే ఉంటుంది. వీళ్ళని భయపడకుండా వీళ్ళని వెంటంటుండి వీళ్ళని కాపాడుకునే బాధ్యత కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటుంది. క్యాతన్పల్లి ప్రజలందరూ కూడా ఇలాంటి పేదవాళ్ళని ఎంకరేజ్ చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ వెనకాల ఉండండి. ఇలాంటి పేద ప్రజలకు కూడా ఎలాంటి అన్యాయం జరగకుండా, ఇలాంటి వీళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత కూడా నేను క్యాతన్పల్లి ప్రజలే అని నేను చెప్పి ఈరోజు చెప్పదలుచుకున్నాను.